హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ Padmaja, professional beautician, Padmaja Y D M T అండి ఛానల్ పేరు. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే చర్మం వల్ల వచ్చే సమస్యలండి. జిడ్డు గ్రంథులు, మన శరీరంలో జిడ్డు గ్రంథులు అనేవి ఎక్కువ అవ్వటం వల్ల యాక్నే అనే వ్యాధి అనేది వస్తుందండి. వీటి వలన మొటిమలు ఎక్కువగా అవుతుంటాయండి. ఈ మొటిమలు అనేవి ముఖం పైన ఎక్కువ అవుతుంటాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంటది. ఇవి సాధారణంగా మన ముఖం ఈ ఇవి సాధారణంగా కొన్ని సందర్భాలలో ముఖంపై గుంటలు గొయ్యలు పడుతుంటాయండి. ఈ వ్యా ఈ యాక్నే అనేది సాధారణంగా ముఖ సమస్యే, కానీ కొంతమందికి మెడ పైన ఈ సైడ్లు గట్రా అవుతూ ఉంటాయండి. ఇంకొంతమందికి బ్యాక్ సైడ్ మన వీపు పైన కూడా గుంటలు పడుతుంటాయండి. అలాగే ఈ యాక్నే వ్యాధి ఎక్కువగా ఎక్కువగా ఉన్నవారు స్కిన్ డాక్టర్ని సంప్రదించాలండి. ఇంకా కొంతమందికి పన్నెండు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవారికి ఈ వ్యాధి అనేది వస్తూ ఉంటదండి. దీనిని గ్రీస్ లేని రసాయన పదార్థాల ద్వారా తొలగించవచ్చండి. మీరు అనొచ్చు, గ్రీస్ లేని పదార్థం ఏంటంటే పీచు పీచు పదార్థాలు లాంటివి యూజ్ చేయకుండా వేరే వాటితో యూజ్ చేసి ఈ ప్రాబ్లంని క్లియర్ చేయొచ్చండి. ఇంకా మన బాడీలో కొవ్వు పదార్థాలు అనేవి ఎక్కువగా ఉండటం వలన ఈ నల్లని గుంటలు కూడా ఏర్పడతాయండి. సైడ్న హైపర్ హైడ్రోసిస్ అండి, అంటే చెమట వలన వచ్చే సమస్యలు. చెమట గ్రంథులు అనేవి ఉష్ణోగ్రతను ఒక క్రమ పద్ధతిలో నడిపించేందుకు మన శరీరాన్ని చెమటని బయటకు వదులుతుందండి. ఇది వదలటం వలన ఇది వదలటం వలన మన శరీరం అనేది ఉష్ణోగ్రతని తగ్గిస్తుంది. అలాగే ఇంకొంతమందికి ఫ్యాన్ కింద కూర్చున్నా, చల్లని నీడలో కూర్చున్నా సరే చెమటలు విపరీతంగా వస్తుంటాయి. వాళ్ళు మాత్రం కంపల్సరీ స్కిన్ డాక్టర్ని కలవాలండి. ఆ తర్వాత బ్రోమిడ్రోసిస్ అండి, అంటే చెమట వల్ల సమస్యలు. చెమట సాధారణంగా చెడు బ్యాక్టీరియాని కలిగిస్తుందండి. ఇది మన చెరు చర్మంపై చెడు వాసనను కూడా కలిగిస్తుంది. దీన్ని ఎలా నివారించవచ్చు అంటే మంచి శుభ్రత వలన, అదే మెయింటెనెన్స్ చేయడం వలన, పెర్ఫ్యూమ్స్ మంచివి వాడడం వల్ల కొంతవరకు వీటిని నివారించవచ్చండి. ఎగ్జిమా అండి. ఎగ్జిమా ఎగ్జిమా అంటే దురద. ఇది తడి ఎక్కువ ఉన్న చోట ఏర్పడుతుందండి. ఎలర్జీ అండి. ఎలర్జీ అంటే మన శరీరానికి కొన్ని వస్తువులు పడకపోవడం వల్ల ఎలర్జీ అనేది వస్తుంది. ఇది చాలా వరకు రెండు రకాలుగా చెప్పచ్చండి. కొన్ని రసాయన పదార్థాలు అంటే కొన్ని రకాల సబ్బులు వాడినా వస్తుంది. అలాగే కొన్ని రసాయన పదార్థాలు వాడడం వల్ల కూడా ఈ సమస్య అనేది వస్తుందండి. వీటిని మన చెవి వెనక భాగాన వాడి టెస్ట్ చేయండి. అది మన ముఖానికి, ఫేస్కి, చర్మానికి సెట్ అవుతుందా లేదనేసి తెలుస్తుందండి. ఇంకొకటి ట్యానింగ్ అండి. ట్యానింగ్ సూర్యుని నుండి వచ్చే వేడి మన చర్మానికి ఎక్కువగా ఆ తగిలినప్పుడు ఈ వ్యాధి అనేది వస్తుందండి. ఈ వ్యాధి అనేది రావడం వలన మన చర్మం అనేది కోమలత్వాన్ని, మృదుత్వాన్ని కోల్పోతుందండి. అప్పుడు దీనికి దీని కావలసినవి రసాయన పదార్థాలు మనకు బయట మార్కెట్లో అవైలబుల్ గా ఉంటున్నాయండి. అదే సన్ లోషన్ అండి. అలాంటివి న్యాచురల్ సన్ లోషన్ అనేది రాస్తే ఈ సమస్యని తగ్గించవచ్చండి. ఫ్రెకిల్స్ అండి, అంటే ముడతలు అండ్ రంగు, కొన్ని రంగు పదార్థాల వల్ల వచ్చే సమస్యలండి. ఇవి మనకు ముఖ్య సమస్యలండి, అంటే ముఖ్యమైన సమస్య అండి ఈ ముడతలు అనేవి. కొంతమందికి ఏంటంటే ఏజ్ మళ్ళీతే ఈ ముడతలు అనేవి, ఫ్రెంకిల్స్ అనేవి వస్తుంటాయి. కొంతమందికి ఏంటంటే చిన్న వయసులోనే ఈ ముడతలు పడ్డం అనేది, గుంట్లు అవన్నీ పడ్డం అనేది వస్తుంది ఉంటదండి. వాళ్ళు డాక్టర్ని సంప్రదించాలండి. కొంతమందికి ఏంటంటే వంశపారపర్యంగా కూడా ఈ ముడతలు, స్కిన్ ముసలలా కనిపించడం అవి అనేది వస్తుంటాయండి. ఈ చర్మాన్ని తెలిపే తెలిపే దాన్ని ఈ తెలిపే దాన్ని తెలిపే విధానాన్ని ఆ నార్మల్ స్కిన్ అండి, dry skin, combination skin, oily skin అండి. వీటి గురించి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఇంకా వీడియోలో చిన్న చిన్న ఏమైనా మిస్టేక్లు ఉంటే ఏమనుకోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.